ఈరాశులకు చెందిన వ్యక్తులు పెళ్లి తర్వాత కూడా గత ప్రేమని మరచిపోలేరట. వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాల గురించి, నడవడిక, ఆలోచన తీరు వంటి వాటిని తెలియజేస్తుంది. అయితే జనన నక్షత్రం, రాశులను బట్టి వ్యక్తిగత అనుభవాలు, భావోద్వేగాలు మారుతూ ఉంటాయని పేర్కొన్నారు. అదే విధంగా కొందరు తమ జీవితాన్ని తమకు నచ్చినట్లు మలచుకోవాలని భావిస్తారు. తమకు నచ్చిన వారిని ప్రేమిస్తారు. అయితే కొంతమంది ప్రేమ పెళ్లి పీటలు ఎక్కదు. తాము ప్రేమించిన వారిని కాకుండా వేరే వ్యక్తులను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కొందరు తమ ప్రేమని మరచి పెళ్లికి ప్రాధాన్యత ఇస్తూ సరికొత్త జీవితాన్ని ఇష్టంగా గడుపుతారు. అయితే మరికొందరు పెళ్లి తర్వాత కూడా తమ గతాన్ని, పాత ప్రేమని మరచిపోరు. అప్పటి సంబంధం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. కొన్ని రాసులకు చెందిన వ్యక్తులు పెళ్లి తర్వాత కూడా తమ పాత ప్రేమ జ్ఞాపకాలను సజీవంగా ఉంచుకునే అవకాశం ఉందని జ్యోతిష్య శాస్త్రం నమ్ముతుంది. వీరు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేమని లక్షణాలు కలిగి ఉంటారు. ఆ రాసులు ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. మకర రాశి చంద్రునిచే పాలించబడే రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు లోతైన భావోద్వేగ సంబంధాలకు ప్రసిద్ధి చెందారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు సెంటిమెంట్ కి ప్రాధాన్యతను ఇస్తారు. ఎక్కువగా జ్ఞాపకాలను కలిగి ఉంటారు. వీరి ప్రేమ హృదయంలో నిలిచి ఉంటుంది. గత ప్రేమని మరచిపోలేరు. వివాహం జరిగిన తర్వాత కూడా మకర రాశి వారికి పాత ప్రేమికుడితో పంచుకున్న క్షణాలను గుర్తు చేసుకుంటూ జీవించే లక్షణాలు అధికంగా ఉన్నాయి. మీన రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎక్కువగా కలలు కంటూ భ్రమంలో జీవిస్తూ ఉంటారు. మీనం వారి స్వభావం శృంగార, ఆదర్శవాద స్వభావానికి ప్రసిద్ధి చెందింది. గత ప్రేమ జ్ఞాపకాలను హృదయంలో పదిలంగా దాచుకుంటారు. పెళ్లైన తర్వాత కూడా మీనరాశి వారు గత సంబంధాలలోని మధుర క్షణాలను నెమరువేసుకుంటూ సంతోషాన్ని పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. వీరు తీవ్రమైన భావోద్వేగాలను కలిగి ఉంటారు. గత ప్రేమను మరచిపోలేరు. ఆ జ్ఞాపకాలతో భవిష్యత్లో జీవించడానికి ఇష్టపడతారు. గత ప్రేమికుల జ్ఞాపకాలు ఈ రాశికి చెందిన వ్యక్తుల జీవితాన్ని ప్రభావితం చేస్తూనే ఉండవచ్చు. వివాహంలో ఈ భావాలు సంక్లిష్టతను జోడించవచ్చు. తుల రాశి. ఈ రాశికి అధినేత శుక్రుడు. ప్రేమకు చిహ్నం. గత ప్రేమను, ఆ బంధాన్ని, సంబంధాలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. అందం, సామరస్యం, ప్రశంసలు ఎవరైనా సరే తమ ప్రేమికుల జ్ఞాపకాలను మనస్సులలో సజీవంగా ఉంచుకుని జీవిస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.